ఇప్పుడు మనం ఇది గేర్ గురించి తెలుసుకోవాలి. గేర్ పట్టుకుని క్లచ్ నొక్కాలి. క్లచ్ నొక్కండి. క్లచ్ నొక్కారు కదా, క్లచ్ అంటే లెఫ్ట్దే, లెఫ్ట్దే. Okay, clutch left, clutch left.
ఇది ఆ!
Okay, ఇది ఇది ఫస్ట్, మళ్ళీ సెకండ్, మళ్ళీ ఇది న్యూట్రల్, మళ్ళీ థర్డ్, ఫోర్త్ అన్నమాట. ఓకే, తాళం ఆన్ చేయండి, ఫ్రంట్కే కొట్టండి, తాళం ఆన్ చేయండి. ఓకే ఓకే, క్లచ్ నొక్కారా?
ఆ!
ఫస్ట్ ఫస్ట్ గేరు ఇలానే అలా వేయాలి. చేయి తీసిన కాళ్ళు తీయొద్దు, అలా ఉంచండి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేసేదంటే క్లచ్ ఆగండి, ఏళ్ళు పాదం కింద ఉండాలి. ఓకేనా? పాదం కింద ఉండాలి, ఏళ్ళ మీద నిదానం క్లచ్ లేపాలి. ఓకేనా? స్లోగా లేపండి, పాదం కింద ఉండి ఏళ్ళ మీద ఆగండి, అంత రేజ్ వద్దాం అవసరం. ఓకే, వెనకాల వెహికల్ వస్తుంది, వదిలిపోనివ్వండి. పాదం కింద మోపు చేసి, జస్ట్ మోపింగ్ ఎలా ఉంది కదా, ఏళ్ళు నిదానం పాదం కింద మోపు చేసి ఏళ్ళు ఈ విధంగా నిదానంగా లేపాలి.
ఆ!
ఓకేనా? వెహికల్ వెళ్ళిపోనివ్వండి. ఓకే, అప్పుడే లేపకండి లేపండి, వెహికల్ ఉంది కదా.
హ్మ్.
ఓకే, స్లోగా నిదానంగా లేపండి. ఎక్సెట్రా తక్కువ ఇవ్వండి, రేజ్ వద్దు, మిడిల్లోకి ఇవ్వండి, అంతే, కొద్దిగా ఎక్సెట్రా ఇవ్వండి, అంతే అంతే, కొంచెం ఇవ్వండి. ఓకే ఓకే, వెరీ గుడ్. అదే అదే విధంగా వెళ్ళాలి. ఓకే, ఆ విధంగా వెళ్ళాలి. ఫస్ట్ రోజు, మొదటి రోజు మనకి బ్రేక్ టచ్ చేయాలంటే కుడికాలు రావాలి. కొంచెం బ్రేక్ మీదకి రండి, బ్రేక్ అక్కడ, అది బ్రేక్ తీసేయండి, మళ్ళీ దాని మీద ఎక్సెట్రా మీదకి వెళ్ళండి స్లోగా, అంతే, అదే విధానంగా వెళ్ళాలి. ఓకేనా? ఓకే, అలా వెళ్ళిపోవడమే. ఓకే ఓకే, కాళ్ళు ఎక్సెట్రా కాలు ఏళ్ళ మీద ఉండాలి, క్లచ్ మీద.
ఆ!
ఓకే, ఎక్సెట్రా అలా ఉండాలి, ఆ విధంగా ఉండాలి. ఓకే, కొంచెం మనకి ఓకే ఓకే, అలా వెళ్ళిపోండి. రైట్, అలాగే ఎక్సెట్రా ఎక్సెట్రా ఉండి పర్లా. ఓకే, మీకు మొదటి రోజు చాలా ఈజీ అనమాట. ఓకే, మళ్ళీ బ్రేక్ చేయండి, బ్రేక్ బ్రేక్, అది బ్రేక్. ఓకే, వెళ్ళిపోండి, ఎక్సెట్రా మీదకి వెళ్ళిపోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే, ఆ విధంగా వెళ్ళవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. అదే విధానం అంట. కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు. చాలా అంటే మనకి విధానం ఏంటంటే చేతులు కూడా హార్డ్గా ఉండకూడదు, చాలా ఫ్రీగా ఉండాలి, తేలిగ్గా, గట్టిగా పట్టుకోకూడదు. ఓకే, అది చూసుకోండి. ఓకే, ఈ విధంగా వెళ్ళిపోవాలి. రైట్, వెళ్ళిపోవచ్చు. ఈ పక్కకి రండి. ఓకే, మళ్ళీ బ్రేక్ కొంచెం బ్రేక్ టచ్ చేయండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఎక్సెట్రా ఉండండి. ఓకే, అదే విధంగా అనమాట. మీరు టెన్షన్ పడకూడదు, కంగారు పడకూడదు. ఓకేనా? ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్, అదే విధానంగా వెళ్ళిపోవాలి. ఓకే, అటు వెళ్ళకూడదు. ఓకే, ఈ పక్కన వెళ్ళాలి. ఎక్సెట్రా ఉండండి, స్లోగా వెళ్ళండి. రైట్, ఎక్సెట్రా వెయిట్ ఎక్కువ పెట్టకూడదు, కాలు ఒక రేంజ్లో పెట్టాలి.
ఆ!
మనం టూ వీలర్ ఎలా పట్టుకుని ఒక రేంజ్లో ఆ ఆ రేంజ్ పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? అదే ఈ రోడ్లో వెళ్ళాలి మనం. ఇది మార్జిన్ మనకి, అటు రోడ్డు మంది కాదు, ఈ రోడ్డు మందే. ఓకే, లెఫ్ట్ మార్జిన్ ఎంత లెఫ్ట్ కొంటే అంత మంచిది. ఓకేనా? మొదటి రోజు డ్రైవింగ్ మనకి చూడండి, మెయిన్ ఏంటంటే మనకి లెఫ్ట్ మార్జిన్ ఎక్కువ రావాలి. లెఫ్ట్ మార్జిన్ ఎక్కువ వస్తే మనకి డ్రైవింగ్ చాలా easy. Okay, left margin steering control ఎక్కువ మనకు ఉండాలి. ఓకేనా? చూసుకోండి. ఓకే, ఈ లెఫ్ట్లో ఉండాలి. ఇప్పుడు మనకి ఒక రెండు రోడ్లు కనపడుతుంటాయి సెంటర్లో బార్డర్గా, ఆ పక్క బాక్స్ ఈ పక్క బాక్స్.
ఆ!
ఓకేనా? ఈ బాక్స్లో మనం ఉండాలి. ఆ రోడ్డు మంది కాదు, ఈ రోడ్డే మందే. ఓకేనా? ఓకే, చూసుకోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు, అంతే. ఎక్స్ట్రా ఇవ్వండి. ఓకే, అంతే, ఆ విధంగా వెళ్ళిపోవడం. ఓకే, రైట్, స్లోగా. ఓకే, కొంచెం ఎక్స్ట్రా ఇవ్వండి, అంతే, ఇదే విధంగా అనమాట. ఓకే, అంతే, అలా ఆ విధంగా వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే, వెళ్ళిపోవచ్చు. గోతుల్లో మనం ఏం చేయాలంటే, గోతులు మనకి ఇప్పుడు కుదుపుల్లో తోలుతున్నాం కదా, గోతుల్లో డ్రైవ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే మనం మినిమం గోతుల్లో డ్రైవ్ చేసేటప్పుడు టైర్ వచ్చి మనకి ఒక లెఫ్ట్ క్రాస్గా ఉండాలి, క్రాస్గా ఎక్కించాలి.
ఆ! ఆహా!
ఈ విధంగా ఈ గోయి కనపడుతుంది కదా మనకి, మనకి టైర్ వచ్చి క్రాస్గా ఎక్కేయాలి.
ఆ!
ఇప్పుడు గోతులు ఎదురు కనపడుతుంది, ఈ విధంగా పడకుండా ముందు లెఫ్ట్ టైర్ కానీ రైట్ టైర్ కానీ గమ్మున క్రాస్గా ఎక్కేయాలి. రెండు సమాధానంగా దింపకూడదు. ముందు ఇక్కడ గోయి ఉంది కదా, క్రాస్గా ఒక ఒక టైర్ అలా ఎక్కిస్తే మనకి డ్రైవింగ్ చేసుకోవడం వీలు అనమాట.
ఆ!
లెఫ్ట్ టైర్ కానీ రైట్ టైర్ కానీ క్రాస్ ఎక్కేయాలి, రెండు సా దింపకుండా ఒక క్రాస్ ఎక్కేయాలన్నమాట. ఆ విధంగా మనం డ్రైవ్ చేయొచ్చు. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళండి. ఓకే, వెళ్ళిపోవచ్చు. ఓకే, రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోండి. రైట్, ఓకే, వెళ్ళిపోవచ్చు అంతే. ఓకే, వెళ్ళిపోవచ్చు, పర్లా పెట్టండి. ఇప్పుడు క్లచ్ నొక్కి రెండు గేర్ వేద్దాం. క్లచ్ నొక్కండి, లెఫ్ట్ లెఫ్ట్ కాలు ఫుల్ తొక్కాలి, క్లచ్ ఫుల్ తొక్కాలి, కింద కిందకి వెళ్ళాలి. ఈ రెండు గేర్ కిందకే. ఓకే, లేపండి, మళ్ళీ లేపండి, క్లచ్ రిలీజ్ చేయండి. అది మొదటి గేరు మొదటి గేరు పైకి ఉంటుంది, రెండో గేరు కిందకు ఉంటుంది. అంటే పైకి కిందకే, పైకంటే ముందుకి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఓకే, వెళ్ళిపోవచ్చు అంతే. కొంచెం ఈ పక్క వచ్చండి. అది బాక్స్ అంటే గోడుగా ఉంది కదా, ఇది బాక్స్, డబల్ రోడ్ కనపడుతుంది కదా ఎడ్జి, ఈ రోడ్లో ఈ విధంగా ఉండాలి.
ఆ! ఆ!
ఇదే పొజిషన్ అన్నమాట. వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే. ఓకే ఓకే, ఎలా వెళ్ళిపోవడమే. ఓకే, వెళ్ళిపోవచ్చు అంతే. కంగారు పడకూడదు, టెన్షన్ పడకూడదు, చాలా కూల్ చేసుకోవచ్చు. ఓకే, వెళ్ళిపోవచ్చు అంతే. కొంచెం లెఫ్ట్కి ఎక్కువ ఉండాలి, వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే, అదే పొజిషన్ అనమాట. వెళ్ళిపోవచ్చు అంతే. రైట్ కొద్దిగా ఓకే అంతే. ఇప్పుడు మనం రెండో గేర్లు వెళ్తున్నాం.
ఆ!
మనకు ఫస్ట్ ఇవాళ ఏంటంటే మనకి ఒకటి రెండు గేర్లో డ్రైవింగ్ అనమాట మార్జిన్. రేపు క్లాసులోకి వచ్చి మనకి మీకు స్టీరింగ్ ఎలా ఉండాలి, లెఫ్ట్కి ఇంకా మార్జిన్ ఎలా చేయాలి అనే దాన్ని బట్టి డ్రైవింగ్ అనమాట. ఓకే, వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు, అదే పొజిషన్ అనమాట. ఓకే.